లడ్డూ బాబు. భారత రాజకీయాల్లో ఆతిథ్య గౌరవానికి చాలా ప్రాధాన్యత ఉంది. నాయకులు ఎవరినైనా కలిసినప్పుడు శాలువా సత్కారాలు, చిరుకానుకలతో ఆహ్వానించడం ఆనవాయితీ. ఇలాంటి ఆతిథ్యాలు ఇవ్వడంలో నాయకులొకరిది ఒక్కో స్టైల్. కొందరు కాస్ట్లీ కానుకలిస్తే ఇంకొకరు సింపుల్గా సత్కరిస్తారు. అయితే ఇందులో కూడా AP CM Chandrababu నాయుడిది ఒక డిఫరెంట్ స్టైల్గా చెప్పుకుంటున్నారు. బహుమతులు, కానుకలు ఎరవేసి మనుషులను మచ్చిక చేసుకోవడం బాబుకు వెన్నతో పెట్టిన విద్య. ఈ విద్యకు భక్తి సెంటిమెంట్ జోడించి ఢిల్లీ పెద్దలను మంచి చేసుకునే పనిలో బాబు ప్రస్తుతం తల మునకలై ఉన్నారు. జీఎస్టీ ఆరంభోత్సవం సందర్భంగా ఢిల్లీ వెళ్లిన Chandrababu naidu ఎదురుపడ్డ వారందరికీ తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూలు పంచుతున్నారు. ప్రధానమంత్రి Narendra modi ని కలిసినప్పుడు ఆయనకు వెంకటేశ్వర స్వామి ప్రతిమ, లడ్డూల ప్యాకెట్లు ఇచ్చారు. తాను కలవనున్న కేంద్ర మంత్రులు, ప్రతినిధుల కోసం కూడా స్వామివారి చిత్రాలు, లడ్డూలు సిద్ధం చేశారు. ప్రధాని మోదీని ఈ మూడేళ్లలో బాబు కలిసిన ప్రతిసారి లడ్డూల సమర్పణ, బాలాజీ బొమ్మల బహుమానం కామన్గా ఉండేదే. ఇప్పటికే దాదాపు 20 దాకా బాబు ఇచ్చిన శ్రీవారి చిత్రాలు ప్రధాని నివాసంలో ఉన్నాయి. దాదాపు కేంద్ర మంత్రులందరికీ కూడా బాబుగారు Tirupati laddu తినిపించారు. చంద్రబాబు ఢిల్లీ పర్యటనల్లో తిరుపతి లడ్డూలు కామన్గా మారిపోయాయి. పర్యటనలో పంచడం కోసం పెద్ద మొత్తంలో లడ్డూలను అధికారులు సిద్ధం చేస్తూ ఉంటారు. అంతేకాదు, రాష్ట్ర పర్యటనకు వచ్చిన ప్రతి దేశీ విదేశీ ప్రతినిధికి బాబు చేసే గౌరవ సత్కారంలో Tirupati laddu భాగం. సింగపూర్, జపాన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ లడ్డూ తిన్నవాళ్లే. ఇక 2 నెలలకు ఒకసారి బాబు చేసే విదేశీ పర్యటనలకు ఆయన వెంట పెద్ద మొత్తంలో తిరుపతి లడ్డూలు కూడా వెళతాయి. అక్కడ కలిసే డెలిగేట్స్ అందరికీ వెంకన్న లడ్డు రుచి చూపించాల్సిందే. అయితే ఇది బాబుకు మొదటి నుంచి ఉన్న అలవాటేమీ కాదు. తొలి దఫా 9 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంలో చక్రం తిప్పానని చెప్పుకునే బాబుగారు ఆ సమయంలో లెక్కకు మిక్కిలి ఢిల్లీ పర్యటనలు చేశారు. కానీ అప్పట్లో ఈ లడ్డూల పంపకం ఉండేది కాదు. ప్రధాని వాజ్పేయిని గాని ఇతర కేంద్ర మంత్రులను గాని కలిసినప్పుడు బొకే ఇచ్చి శాలువా కప్పేవారు. కొన్ని ప్రత్యేక పర్యటనల్లో కొండపల్లి బొమ్మలు, పోచంపల్లి నేత వస్త్రాల వంటి రాష్ట్రంలో గుర్తింపు పొందిన కళారూపాలను అందజేసేవారు. కానీ 2014లో తిరిగి అధికారం చేపట్టిన నాటి నుంచి బాబుకు దైవభక్తి, వాస్తు విశ్వాసం పెరిగిపోయాయి.